Hello friends, welcome back to Raja Rao Reviews. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే మూవీ బెడేవిల్డ్. ఇది ఒక టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయిన కొరియన్ వాళ్ళ మూవీ. ఇది హర్రర్ థ్రిల్లర్ అయితే కాదు, అంతకన్నా ఎక్కువగా మన మైండ్ని డిస్టర్బ్ చేయగలిగే ఒక సైకాలజికల్ రివెంజ్ డ్రామా అని చెప్పాలి. ఈ మూవీ చూసిన తర్వాత కనీసం ఒక రెండు రోజుల వరకు మన మైండ్లోంచి పోదు. ఎందుకు ఇది ఎంత కల్ట్ హిట్ అయింది? వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీగా సింపుల్గా మాట్లాడుకుందాం. ఈలోపు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసండి. Thank you. Basic story ఏంటంటే ఒక అమ్మాయి చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుంది స్టోరీ అంతా కూడా. ఒక అమ్మాయి ఏంటంటే అక్కడ ఒక చిన్న ఐస్లాండ్లో జరిగే రేపులు, మెంటల్ టార్చరు, ఫిజికల్ అబ్యూసెన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక అమ్మాయికి హెల్ప్ కోసం ఇంకొక అమ్మాయి వస్తుందా, అక్కడ అమ్మాయికి ఈ అమ్మాయి హెల్ప్ చేయగలుగుతుందా, లేకపోతే ఈ అమ్మాయి కూడా వాళ్ళలో ఒకళ్ళు అయిపోతుందా, అసలు చివరికి ఏం జరిగింది అనేది ఇంకా మన సినిమా చూసి తెలుసుకోవాలి. మూవీలో ఎమోషన్స్, ఫియర్, రివెంజ్ ఒక అల్టిమేట్ కాంబినేషన్ చెప్పాలి. హైలైట్స్, క్యారెక్టర్స్ డెవలప్మెంట్ అయితే లిటరల్లీ మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన అమ్మాయి రా అండ్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందని చెప్పాలి. Disturbing but meaningful story line. ఈ సీన్ ఈ సినిమాలో కొన్ని సీన్స్ మనకి డిస్టర్బ్ చేయొచ్చు, బట్ మీనింగ్ఫుల్గా అయితే ఉంటాయి. సినిమాటోగ్రఫీ అండ్ డైరెక్షన్ లిటరల్లీ చెప్పాలంటే విలేజ్ అట్మాస్ఫియర్ని రియలిస్టిక్గా చాలా బాగా చూపించారు. సైకాలజికల్ ఇంపాక్ట్, ఇది ఒక హర్రర్, జస్ట్ హర్రర్ గోరీ అయితే కాదు, ఇది ఒక ఎమోషన్స్ని పక్కాగా ఎలివేట్ చేసే మూవీ. నెగిటివ్స్ మాట్లాడాలంటే చాలా డిస్టర్బింగ్ కంటెంట్ అని చెప్పాలి. ఇది అందరికీ డైజెస్ట్ కాదు, అందరికి సెట్ కాకపోవచ్చు. కొంచెం స్లో పేస్డ్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంటుంది, సెకండ్ హాఫ్ మాత్రం ఫైర్ అని చెప్పాలి. కొన్ని సీన్స్ వైలెన్స్లో ఉంటాయి, సెన్సిటివ్ ఆడియన్స్ మాత్రం కొంచెం జాగ్రత్త. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్, బిడేవిల్ ఒక మర్చిపోయే మూవీ అయితే కాదు. ఇది ఒక brutal, painful and powerful emotional revenge drama. ఇంకా ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కనేస్తున్నాను. ఇంకా మీరు ఈ సినిమా చూసారా లేకపోతే చూడాలనుకున్నారా? మీ రేటింగ్, మీ రివ్యూ పక్కాగా కామెంట్లో చెప్పండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసండి. మరిన్ని ఇటువంటి థ్రిల్లర్, హర్రర్ రివ్యూస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Like, share, subscribe. Thank you.